హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా. నాది బ్యూటీ పార్లర్. అయితే నా బ్యూటీ పార్లర్లో మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, స్టిచ్చింగ్ ప్రతిదీ పెట్టానండి. ఎందుకంటే నాకు వచ్చే ప్రతి కస్టమరు, మేడం మగ్గం వర్క్ ఎక్కడ ఇస్తారు, స్టిచ్చింగ్ ఎక్కడ చేస్తారు, ఎంబ్రాయిడరీ వర్క్ ఎక్కడుంది మేడం, తక్కువ కాస్ట్కి ఎక్కడైనా చేస్తారా, తొందరగా ఎవరన్నా తక్కువ టైంలో ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారా, మేము ఈరోజు ఇచ్చేసి టెన్ డేస్ ఆగి మళ్ళీ మళ్ళీ రావాలి, ఎవరైనా కొరియర్ ఫెసిలిటీ ఉందా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మేడం, మాకు చెప్తారా అడ్రస్ అని ఇలా నా క్లయింట్స్ నన్ను అడుగుతూ ఉంటే, అవును కదా కరెక్టు, ఎక్కడికెక్కడికో వెళ్ళటం ఏంటి, ప్రతిదీ అక్కడొకటి అక్కడొకటి వెళ్ళటం ఏంటి, ప్రతిదీ మన బ్యూటీ పార్లర్లో ఉంటే లేడీస్కి అందుబాటులో అన్నీ ఒకే చోట ఎందుకు ఉండకూడదనే ఆలోచన మీద నేను నా పార్లర్లో పెట్టానండి. ప్రతిదీ ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్, స్టిచ్చింగ్ అన్నీ మా పార్లర్లో ఉన్నాయి. తక్కువ కాస్ట్కి తక్కువ టైంలో చేసిస్తామండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. Please please.